మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబర్ కానీ చేసుకోవడం లేదు. ప్లీజ్ మీరు చేసే లైక్ మాకెంతో విలువైనది. మేము వీడియో కోసం చాలా కష్టపడుతున్నాం. మీరు ఒక్క లైక్ చేస్తే మా కష్టాన్నంతా మేము మర్చిపోతాం. మన వీడియోని ఫుల్గా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. Thank you. అనగనగా ఒక ఊరిలో ఒక వంకాయ ఉండేది. తనకి ఒకరోజు కల వచ్చింది. ఏం కల అంటే రాణిగారిని ఈ వంకాయ పెళ్లి చేసుకున్నట్టు కల వచ్చింది. మరుసటి రోజు బాగా ముస్తాబయ్యి వెళుతూ ఉండగా దారిలో ఆలుగడ్డ ఎదురైంది. ఆలుగడ్డ ఇలా అంటుంది.
అరే మామా, మస్తున్నావులే, మంచిగా రెడీ అయ్యి ఎక్కడికో వెళ్తున్నావు.
అని అంటాడు ఆలుగడ్డ. దానికి వంకాయ
నేను రాణిగారిని పెళ్లి చేసుకోవడానికి వెళ్తున్నాను
అని చెప్పి వెళ్ళిపోయింది. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా దారిలో గుమ్మడికాయ కనిపించింది. గుమ్మడికాయ వంకాయని చూసి ఇలా అంటుంది.
అరే మచ్చా, ఎక్కడికి రా పొద్దు పొద్దున్నే వెళ్తున్నావు?
అని అడుగుతుంది గుమ్మడికాయ. దానికి వంకాయ ఇలా సమాధానం ఇస్తుంది.
నేను రాణిగారిని పెళ్లి చేసుకోవడానికి వెళ్తున్నా. మా పెళ్ళయ్యాక రాజుగారి కోటకి దిష్టి గుమ్మంలా కట్టుకుంటాలే
అని అరుస్తూ ఉండగా టమాటా చూసి
అరే మామ, నేను ఇంత అందంగా ఉన్నాను, నన్ను పెళ్లి చేసుకోకుండా ఎక్కడికి వెళ్తున్నావు
అని అడుగుతుంది టమాటా. దానికి వంకాయ తనతో ఏమీ మాట్లాడకుండా వచ్చేస్తుంది. అలా కొంత దూరం వెళ్ళేసరికి క్యారెట్ ముల్లంగి మాట్లాడుకుంటూ ఉంటారు. వంకాయని చూసి
ఎక్కడికి వంకాయ, ఇంత బాగా రెడీ అయ్యి వెళ్తున్నావు
అనగానే వెంటనే వంకాయ ఇలా అంటుంది.
దేవుడా, ఎంతమందికి చెప్పేది? అయినా నేనెక్కడికెళ్తే వీటికేంటి?
అని చిరాగ్గా
రాణిగారిని పెళ్లి చేసుకోవడానికి వెళుతున్నా
అని చెప్పి కోట దగ్గరికి వస్తుంది. కోట దగ్గర చూస్తే కీరకాయ భటులు రాణిగారి కోటకి కాపలాగా ఉంటారు. అక్కడికొచ్చిన వంకాయని ఎందుకు వచ్చావ్ అని అడుగుతారు.
అబ్బే, మరేం లేదన్నా, రాణిగారిని పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నా. నన్ను మీరు లోపలికి పంపిస్తే రాణిగారితో చెప్పి మీకు మంచి బహుమతి ఇప్పిస్తా
అని చెబుతుంది వంకాయ. వంకాయ చెప్పిన మాటలకి కీరకాయలిద్దరికీ చాలా కోపం వచ్చి నీకు రాణిగారి కావాలా అనని చెప్పి బాగా కొట్టి పంపిస్తారు. ఆ నొప్పి భరించలేక
అమ్మో బాబోయ్!
అని పరిగెత్తుకుంటూ ఇంటి దారి పట్టింది. వంకాయకి బాగా బుద్ధికొచ్చింది. బడాయికి పోకూడదని, మన పని మనం చేసుకోవాలని, అది కలే తప్ప నిజ జీవితంలో జరగదని బడాయికి పోకూడదని ఇంటి దారి పట్టింది. మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.